Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. సీజన్ మారినప్పుడు వచ్చే సమస్యలను తగ్గించుకోవడానికి మన వంటింట్లో ఉన్న కొన్ని వస్తువులను ఉపయోగిస్తే సరిపోతుంది. బెల్లంలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. బెల్లంతో కలిపి కొన్ని రకాల వస్తువులను కలిపి తీసుకుంటే సీజనల్గా వచ్చే సమస్యలకు చెక్ పెట్టవచ్చు. శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. అలాగే ఎన్నో రకాల సమస్యలు తగ్గుతాయి. బెల్లం రుచిపరంగానే కాకుండా పోషకాల పరంగా కూడా చాలా మంచిదనే చెప్పాలి. బెల్లంలో potassium, calcium, iron, zinc, magnesium, selenium, vitamin A, vitamin C, vitamin E, protein, antioxidants సమృద్ధిగా ఉంటాయి. అందుకే ఈ మధ్యకాలంలో చాలామంది పంచదారకు బదులు బెల్లంను వాడుతున్నారు. అయితే బెల్లం ఆర్గానిక్ బెల్లం వాడితే చాలా మంచి ఫలితం ఉంటుంది. బెల్లం వాడటం వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. బెల్లం మంచిదని ఎక్కువ తినకూడదు, సరైన మోతాదులో మాత్రమే తీసుకోవాలి. కాఫీ, టీ తాగినప్పుడు పంచదారకు బదులు బెల్లం కలిపి తీసుకోవచ్చు. బెల్లం మనకు ఆరోగ్యపరంగా ఎన్నో ప్రయోజనాలను అందిస్తుంది. అయితే బెల్లంలో నల్ల నువ్వులను కలిపి తింటే చాలా మంచిది. అర స్పూన్ నల్ల నువ్వులు, పావు స్పూన్ బెల్లం కలిపి ప్రతిరోజు తీసుకుంటే ఎన్నో రకాలుగా ప్రయోజనాలను పొందవచ్చు. లేదంటే నల్ల నువ్వులు బెల్లం కలిపి లడ్డూలుగా తయారు చేసుకుని తినవచ్చు. ఈ విధంగా తినటం వలన రక్తహీనత సమస్య దూరం అవుతుంది. ఎముకలు బలంగా ఆరోగ్యంగా ఉండి మోకాలు నొప్పులు తగ్గుతాయి. అలాగే శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. తక్షణ శక్తి అందుతుంది. కాస్త నీరసంగా ఉన్నప్పుడు కూడా ఈ విధంగా తినవచ్చు. ఇక బెల్లం మిరియాలు. బెల్లంలో మిరియాలు కలుపుకొని తింటే ఊహించని ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. 2 లేదా 3 మిరియాలను కచ్చాపచ్చాగా దంచి పావు స్పూన్ బెల్లంలో కలిపి తీసుకోవాలి. అయితే బెల్లం ఖచ్చితంగా ఆర్గానిక్ బెల్లమే తీసుకోవాలి. ఇలా తీసుకోవడం కష్టంగా ఉన్నవారు గోరువెచ్చని నీటిలో బెల్లం, మిరియాల పొడి వేసి కలుపుకొని తీసుకోవచ్చు. ఈ విధంగా తీసుకోవడం వలన శరీరంలో వ్యర్థాలన్నీ బయటకు పోతాయి, రక్తం శుద్ధి అవుతుంది. అలాగే జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడి మలబద్ధకం, గ్యాస్ వంటి సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వు కూడా కరిగిపోతుంది. ఇక ఆ తర్వాత బెల్లం నువ్వుల కాంబినేషన్ కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక ఇప్పుడు బెల్లం పసుపు. బెల్లం పసుపు తీసుకుంటే ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. చిటికెడు ఆర్గానిక్ పసుపులో అర టీ స్పూన్ బెల్లం కలిపి తీసుకుంటే సరిపోతుంది. కాలేయం పనితీరు మెరుగుపడుతుంది, రోగ నిరోధక వ్యవస్థ బలపడుతుంది. సీజన్ మారినప్పుడు వచ్చే జలుబు, దగ్గు వంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. బెల్లం మరియు పసుపులో పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉండటం వలన గుండెకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా బెల్లంలో మిరియాల పొడి, లేదంటే పసుపు, లేదంటే నువ్వులు కలిపి ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే అధిక బరువు సమస్యకు చెక్ పెట్టవచ్చు. అలాగే ఎముకలు బలంగా ఉంటాయి. సీజనల్గా వచ్చే సమస్యలు ఏమీ లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.